తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం తత్వవిదానందపర్యంతాం వందే గురుపరంపరాం. ఓం శ్రీ గురుభ్యో నమః. పూజ్య గురుదేవులు తత్వవిదానంద సరస్వతి స్వాముల వారి దివ్య చరణారవిందములకు ప్రణమిల్లుతూ పరిపూర్ణ పరబ్రహ్మస్వరూపులకు ప్రియాత్మ బంధువులారా, ఓం శ్రీ గురుభ్యో నమః. తత్వబోధ విచారించుకుంటున్నాం మనం. తత్వబోధ తత్వం యథార్థంగా ఉన్నటువంటిది ఏమిటో దాన్ని దాన్ని తెలుసుకుంటున్నాం, దాన్ని తెలుసుకునే ప్రయత్నం. సరే, దాన్ని తెలుసుకోవాలంటే యోగ్యత కావాలి. ఆ యోగ్యత ఏమిటి? సాధన చతుష్టయ సంపద. సాధన చతుష్టయ సంపద, 4 సంపదలు. ఇదే సంపద, మిగతావంతా సంపదలేమి సంపద కాదు అది. ఇదుంటే సంపద ఉన్నట్లు లెక్క. ఈ సంపద ఏమిటి? ఇదేం చేస్తుంది ఈ సంపద? ఈ సంపద మనకు మోక్షమునిస్తుంది. మోక్షమును పొందుటకు దారి చూపించి ఆ మార్గములో తీసుకువెళ్ళి మోక్షం వరకు పెట్టేస్తుంది. ఇదే నేను మోక్ష స్థితి, నేను మోక్ష స్వరూపమని అక్కడ మనం మన స్వరూపానుభవంలో ఉంటాం.
అదే నీకు బాహ్యంలో ఉండేటువంటి సంపద నిన్ను విషయాల వైపు తీసుకెళ్ళి ఆత్మస్వరూపానికి దూరం చేస్తుంది. కాబట్టి ఆ సంపద సంపద కాదు, ఆ సంపద నిన్ను స్వరూపానికి దూరము చేస్తుంది. స్వరూపానికి దూరం చేసే సంపద నిన్ను బంధిస్తుంది. సాధన చతుష్టయ సంపద స్వరూపానికి దగ్గర తీసుకుపోతుంది. కాబట్టి సంపద ఏదో మనం గుర్తించుకోవాలి. ఈ సాధన చతుష్టయ సంపదే నీకు మోక్షమును ప్రసాదిస్తుంది, కానీ వేరే సంపదలు నీ స్వరూపము నుండి దూరము చేస్తాయి. కాబట్టి ఈ సాధన చతుష్టయ సంపదే మన సంపద. ఒకటి నిత్య అనిత్య వస్తు వివేకం. రెండు ఇహ అముత్ర ఫల భోగ విరాగము. మూడు శమ దమాది షట్క సంపత్తి. నాలుగు ముముక్షుత్వం. ఇవి నాలుగు. ఇవి నాలుగు ఎవరి యందు స్పష్టంగా ఉంటాయో వాళ్లకు మోక్షమునకు దారి తీస్తారు. సరే, దాన్ని విచారం చేస్తూ మనము శమదమాది షట్క సంపత్తిలో ఉన్నాం. శమము, దమము, ఉపరమము, తితిక్ష, శ్రద్ధ, సమాధానము. ఇవారు ఏమండి ఒకసారి చెప్పండి, ఎందుకైనా మంచిది. శమము, దమము, ఉపరమణము, తితిక్ష, శ్రద్ధ, సమాధానము. శమం అంటే అంతరింద్రియ నిగ్రహం, అంటే మనస్సులోనే నిగ్రహించుట. మనస్సులో నిగ్రహించుట అంటే మీ మనస్సులో కలిగేటువంటివి ఏవైతే భావాలు ఉంటాయో అవి మనస్సులోనే వివేకముతో నిగ్రహించుట. ఇది చాలా చాలా లోతైన అంశం వస్తుంది. ఇది వివేకముతో నిగ్రహించుట. వివేకముతో నిగ్రహించాలి కానీ వివేకము లేకుండా గన మనస్సును నిగ్రహిస్తే అది నిలబడదు. నిలబడినట్లుగా ఉంటుంది కానీ నిలబడదు. బావిలో రోడ్లో వీళ్ళు ఏం చేశారంటే ఈత కొట్టేదానికి పోయినారు. ఒకనికి ఈత రాదు. పాపం వాడు ఏం చేస్తాడు, బావి గట్టును కూర్చొని ఉన్నాడు. మిగతా వాళ్ళు దుమికి వాళ్ళు ఈత కొడుతున్నారు. వీడు నేర్చుకునేదానికి ఇంకా వీడికి రాలా, వీడికి అంత భయంగా ఉంది. వేరే వాళ్ళు కొంతమంది బెండ్లు కట్టుకొని దుమికినారు. చూడండి ఎట్లా ఉందో. ఇప్పుడు వీడు బయట కూర్చొని చూస్తున్నాడు, ఆనందిస్తున్నాడు వాళ్ళు కొడుతూ ఉంటే. కానీ ఇప్పుడు ఒకనొకడు వచ్చి ఇప్పుడు ఏం చేశాడంటే, వాళ్ళందరూ ఇప్పుడు నీళ్ళల్లో ఉన్నారుగా, నీళ్ళల్లో ఉన్నారు. ఒకడు ఏం చేశాడంటే వీడిని వచ్చి సడన్గా తోసేసినాడు. వీడేమవుతాడు ఇప్పుడు? నీళ్ళలో పడతాడు. నీళ్ళల్లో పడితే వీడికి ఇప్పుడు అంత తేమ అయింది, ఒళ్ళంతా తేమ అయింది. ఆడుండే వాళ్ళు వాడిని పైకి లేపినారని అనుకోండి, అయినా వీడికి ఎట్లుంటుంది ఇప్పుడు? భయంగా ఉంటుందా లేకపోతే ఆనందంగా ఉంటుందా? ఎంత భయము, ఎంత భయం అంటే అమ్మో చాలా భయం, భయపడిపోతాడు. అట్లాగా ఈ యోగం ఉండ చూడండి, యోగా పీపుల్ ఉండారే, ఈ యోగా పీపుల్ ఏంటంటే వాళ్ళని ఈ మనసును తీసుకుపోయి సడన్గా ఆ బావిలో దోసేసినట్లు, అంటే ఈ మనసును తీసుకొని పోయి ఆ బావిలో దోసేస్తారు. తోసేస్తే ఇప్పుడు అదేమవుతుందంటే అది ఎట్లా కావాలన్నా ఏం కావాలన్నా తెలియక గమ్మున అయిపోతుంది, ఉక్కిరి బిక్కిరి చేత గమ్మునైపోతుంది అది. మీరు ఇంకొకటి ఆలోచన చేయండి, బావిలో పడిన తర్వాత వాడు శవం అయిపోతాడా?
కాదు,
శవం కాడా? చచ్చిపోతాడు.
చచ్చిపోతాడు,
చచ్చిపోతాడు. చచ్చిపోయిన తర్వాత మళ్ళీ ఏమవుతుంది? ఆ శవం
తేలిపోతుంది,
తేలిపోతుంది. ఇంతవరకు మునిగుంది కదా, ఇప్పుడు తేలిపోయింది ఎందుకు?
నీళ్లు పీల్చేస్తాడు.
నీళ్ళు
బావిలో పడితే కూడా స్వామీజీ,
ప్రాణం లేదు కాబట్టి, ప్రాణం లేదు కాబట్టి.
ప్రాణం లేకపోతే తేల్చేస్తుందా?
బావిలో పడితే కూడా
నీళ్ళు తాగేస్తాడు, నీళ్ళు తాగి పొట్టంతా ఇదైపోతుంది, ఉబ్బిపోతుంది. కాబట్టి గాలి చేరుకుంటుంది.
ఊపిరి ఊపిరి ఆడదు కాబట్టి.
సరే.
నీళ్లు తాగుతా ఉన్నప్పుడు ఊపిరి ఆడదు సార్. ఊపిరి ఆడేటప్పుడు నీళ్ళు తాగేకాదు. నీళ్లు మింగుతా ఉండేటప్పుడు ఊపిరి ఆడదు. అది
నేను అడుగుతా ఉండేది ఏంటంటే, వాడు ఫస్ట్లో దుమికినప్పుడు వాడు మునిగిపోయాడు, తర్వాత వాడు తేలినాడు కదా.
వెళ్తారు.
ఎందుకు తేలినాడు? అంతవరకు అదే బాడీనే కదా ఉండేది, అవే నీళ్ళే కదా ఉండేది.
అందులో ఉండే గాలి లేపుతుంది సార్.
అప్పుడు
ప్రాణం లేదు కాబట్టి
గాలి
లేపుతుంది, నీళ్ళు నుంచి పైకి లేపుతుంది.
చైతన్యం లేకుండా పోయిందని మునిగి లేచిపోయింది.
గాలి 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 ఎక్కడుంది?
అవును సార్. ప్రాణం ప్రాణవాయువు.
వాడికి ప్రాణం లేదు. ప్రాణం లేనప్పుడు వాడి శరీరంలో గాలి ఉంది చూడండి, వాడి శరీరంలో ఉండే గాలి ఇంతవరకు ఏంటంటే శరీరం బరువు ఉంటుంది, నీటి కంటే బరువు ఉంటుంది.
అవును.
ఎప్పుడైతే ఈ శరీరములో గాలి ఆడడం అనేటువంటిది మానేసిందో అప్పుడు శరీరం అనేటువంటిది నీటి కంటే తేలికైపోతుంది. బెండు ఉంది కదా, బెండు వేస్తే బెండు మామూలు కట్టేస్తే మునిగిపోతుంది, బెండేస్తే తేలుతుంది.
తేలిపోతుంది.
ఎందుకు?
అది బరువు లేదు కాబట్టి.
బరువు లేదు, దానిలో వెయిట్ లేదు.
వెయిట్ లేదు.
అలాగే మనం పడినప్పుడు మన శరీరం కూడా ఏమైపోతుందంటే, మన శరీరానికి ఇప్పుడు మీరు బరువు ఉన్నారు, ఆ బరువు మీకేమైనా తెలుస్తుందా? మీరు లేచి నడవాలంటే ఎంత ఈజీగా నడుస్తున్నారు. అదే మిమ్మల్ని ఒకరిని పట్టుకొని లేపమని చెప్పండి,
కొంచెం కష్టపడతారు.
అది చాలా కష్టంగా బరువు.
ఎంత బరువు వాళ్ళకి బరువు, మీకు బరువు అనిపిస్తుందా? మీ శరీరం మీకు బరువు అనిపిస్తుందా?
అనిపించదు.
మీ శరీరం మీకు బరువు అనిపించట్లేదు. ఎందుకు తెలుసా? మీరు ఇప్పుడు చైతన్య స్వరూపంగా ఉన్నారు కాబట్టి.
ఒక్కోసారి అనిపిస్తుంది బరువు.
ఒక్కోసారి అనిపిస్తుంది అంటే ఆ చైతన్య స్వరూపాన్ని నువ్వు విడిచిపెట్టి నువ్వు మనస్సులో బాగా ఇమిడిపోయినప్పుడు నీకు ఆ బరువు వచ్చేది. నువ్వు చైతన్య భావములో నువ్వు ఉంటే ఆ భావన కూడా ఉండదు. అంటే నువ్వు చైతన్య భావానికి చాలా దూరమైపోయి మనస్సులో ఉండే విషయాల్లో బాగా మునిగిపోయినావు, అప్పుడు నీకు బరువు అనిపిస్తుంది. వీళ్ళు యోగా చేసే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆ శరీరాన్ని ఆ మనసును అట్లా దూరం పెట్టేసి ఏమీ లేనట్లుగా అది ప్రాక్టీస్ చేస్తారు. అది ప్రాక్టీస్ చేస్తే అందువలన ఏమవుతుందంటే శరీరం ఒక విధంగా తేలిగ్గా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. దానికి వీళ్ళు ఏమంటారు తెలుసా? వైబ్రేషన్స్ ఉన్నాయంట అక్కడ. ఆడ వైబ్రేషన్స్ ఉన్నాయంటే వాటికి పోతే వీళ్ళు వేరే వాళ్ళు కూడా వస్తారు కదా, వాళ్ళు ధ్యానం చేసినారు, ఆ ధ్యానం చేసిన వైబ్రేషన్స్ అంటే ధ్యానం చేసినటువంటి దాని ప్రభావము ఆ చుట్టూ ఉండేదంతా కూడా బాగా శుద్ధమైపోయింది. అందుకోసమని అడిగిపోతే ఒక ప్రశాంతత అంటారు. ఒరి పిచ్చోడా, నువ్వు వాటికి పోయిన దానివల్ల నీ మనస్సు సైలెంట్ అయిందిరా.
అటుకు పోయినావు చూడు, అటుకు పోయినప్పుడు నీ మనసు సైలెంట్ అయింది. నీ మనసు సైలెంట్ అయ్యింది కాబట్టి నీకు ప్రశాంతత వచ్చింది. తిరుమలలో గర్భగుడిలోకి వెళ్ళినప్పుడు నీ మనసు ప్రశాంతత ఉంది. అదే ముందర షెడ్లో కూర్చోన్నప్పుడు ఆ ప్రశాంతత ఉందా? ఎందుకు? ఆన్నే కదా, అటు నుంచి ఆటికే కదా, 10 మీటర్లే ఉంటుంది. 10 మీటర్ల దూరంలో నీకు ప్రశాంతత లేదు. అదే దగ్గరకు పెట్టేప్పుడు ప్రశాంతత వచ్చింది. ఎందుకు వచ్చింది అంటే ఆ విగ్రహం యొక్క ప్రభావం అంతేనా ఉండేది? ఆ విగ్రహం యొక్క ప్రభావం ఉంటే నీకు 10 మీటర్ల దూరంలో పనిచేయదా? నేను అడిగే ప్రశ్న అర్థమవుతుందా?
సార్ చెప్పారు.
నీ విగ్రహం యొక్క ప్రభావమే ఉంటే ఆడు కూడా పనిచేయాలి కదా.
చేయలే, ఆడ చేయడం లేదు.
అంతా ఒక 100 మీటర్ల దూరంలోనే కదా అంతా ఉండే, మరి ఆడ కూడా పనిచేయాలి కదా. ఆ వైబ్రేషన్ ఉంటే. పిచ్చోడా, నీ మనస్సు సైలెంట్ అవుతుంది అటుకు పోయినప్పుడు.
అది గుర్తించుకోలేక.
అదే విచారణలో చెప్తాను ఇప్పుడు ఇక్కడ. నీ మనస్సు ప్రశాంతత అయింది కాబట్టి నీకు అక్కడ శాంతిగా ఉంది. నీ మనస్సు ఆటికి పోయినాక కూడా గజిబిజిగా ఉంది అనుకో, ఆడ పని చేస్తారు చూడండి, ఏడా ఆ గర్భగుడిలో పనిచేస్తారే, వాడి మనస్సు ఎంతసేపు గజిబిజి గజిబిజిగా ఉంటుంది,
కానీ ప్రశాంతత లేదు,
వాడికి ఉండదు. ఎందుకు? వాడు ఎప్పుడు అన్నే ఉన్నాడు కాబట్టి వాడికి వేరే విషయాలు ఉన్నాయి. నువ్వు ఎప్పుడో ఒకసారి వినావు కాబట్టి నీ మనసు ప్రశాంతత వచ్చింది. ఎంత ఇది తెలిసిన ఈ యోగా పీపుల్ కూడా ఏంటంటే, యోగా ఈ మనస్సుని ఎట్లా నిగ్రహం చేయాలనో, వివేకము చేత నిగ్రహం చేయాలనో తెలియక వెంపర్లాడి పరిగెత్తు పరిగెత్తి ఎంత చేసుకుంటున్నారు. అయితే యోగా చేయకూడదనంటే శరీరం యాక్టివ్గా ఉండేదానికి యోగా చేయి, ఆసనాలు వెయ్యి. ముందర కరాటే నేర్పిస్తున్నారుగా, నేర్పించు. కూచిపూడి నృత్యం చేస్తున్నారుగా, నేర్పించు. అంటే శరీరం ఏమవుతుంది దాంట్లో? ఎక్సర్సైజ్. ఎక్సర్సైజ్ చేస్తే యాక్టివ్గా ఉంటుంది.
శరీరం బాగుంటుంది.
యాక్టివ్గా ఉంటే మనస్సు కూడా కొంచెం యాక్టివ్గా ఉంటుంది. అర్థమవుతుందా? అందుకోసం అది చేయాలనే కానీ వీళ్ళు దాన్ని తీసుకొని పోయి మనసు మీద పెడుతున్నారు. అది మనస్సు నిలిచినట్లుగా ఉంటుంది కానీ మనస్సు నిలవదు. వివేకము చేత నిలుస్తుంది. వివేకం చేత నిలుస్తుంది. ఆ వివేకము కొరకే ఈ విచారణ. ఇప్పుడు మనస్సుకి అదేందో సినిమా రిలీజ్ అయ్యిందండి, మహేష్ బాబుది సినిమా రిలీజ్ అయ్యింది, వేసినాడు. ఇప్పుడు మనము మహేష్ బాబు సినిమా రిలీజ్ అయింది, పోదామా వద్దా, పోదామా వద్దా, పోదామా వద్దా, ఎందుకంటే రోడ్లో పోతా అంటే రిలీజ్ చేసిండే ఇది వేసినారు. అప్పుడు నువ్వేం చేస్తావు? నీ మనస్సు కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. అదే మనసులో ఒక నిర్ణయానికి వచ్చినావు, ఏమని? ఏం సినిమా అది, సినిమానే రిలీజ్ అయింది, అయితే ఇప్పుడు ఏంటి సినిమాలు చూసింటది కదా, దాంట్లో కూడా ఏముంటుంది సినిమాలో, వీడొక హీరో ఉంటాడు, ఇంకొకటి విలన్ ఉంటాడు, మధ్యలో హీరోయిన్ ఉంటుంది, వాడిని ఏడెత్తకపోవడం ఈడిని చేయడం, ఏదో కథ ఉంటుంది అంతే కదా. యాక్షన్, ఆ యాక్షన్లు అంతా ఇవంతా జరుగుతుంటుంది యాక్షన్లు కదా. ఆ సినిమాలో చిన్న స్టోరీ కనిపిస్తుంది, ఈడ ఎన్ని స్టోరీలు కనిపిస్తుంటాయి? నేను చెప్పేది నీకు అర్థమవుతుందా? ఈ ఈడ ఎదురుగా ఎన్ని స్టోరీలు ఉన్నాయి? ఒకనొకనిది ఒక్కొక్క స్టోరీ. ఈ స్టోరీ ఈ సినిమా చూస్తూ ఉండా నేను, ఆ సినిమా ఎందుకు, ఆ సినిమా ఇప్పుడు ఈ సినిమా ముందర ఆ సినిమా ఎంత అనేది నీకు వచ్చిందని అనుకోండి, అప్పుడేమవుతుంది?
సినిమా చూడాలనిపించింది.
ఏదో ఉంది చూడాలనుకుంటున్నారు, చూడలే వాళ్ళు, చూసే వాళ్ళని అబ్జెక్షన్ చెప్పడు, వీడు నిర్మలంగా ఉంటాడు, మనస్సు
నిర్మలంగా.
ఉంటుంది. అలా వివేకముతో మనస్సు నిశ్చలమైతే సైలెంట్గా ఉంటుంది. అట్లా కాకుండా రోడ్డింటి పోతా అంటే మన వెనకంటే ఒకరు వచ్చినారు, మనం సినిమాకి పోదాము అని అన్నాం. ఓ ఏం సినిమా రావయ్యా, వేరే పని ఉంది పోదాము అని పిలుచుకొచ్చేసినాడు. నీ మనస్సులో ఆ సినిమాను చూడాలని ఉంటుందా, చూడకూడదని ఉంటుందా? చూడాలనే ఉంటుంది. వివేకముతో నువ్వు వస్తే మళ్ళా నీకు చూడాలనిపించదు. వివేకము లేకుండా నిన్ను అటు నుంచి దూరంగా లాక్కొని వస్తే మళ్ళీ ఏమవుతుంది? అదే మళ్ళా చూడాలనిపిస్తుంది. అదే విధముగానే ప్రాపంచిక విషయముల వైపు మనస్సు పోకుండా ఉండాలంటే, మనస్సు నిశ్చలంగా ఉండాలంటే వివేకముతో నిశ్చలం కావాలనే కానీ ఇంకేందో చేసేస్తే నిశ్చలమైపోతుంది అనేది అంత భ్రమ, అంత భ్రమ. ఆడికి పోతే వైబ్రేషన్స్ అంటారు. చెప్తా ఉంటే అట్లే ఎంత బుద్ధిహీనులు వీళ్ళు నాకు అనిపిస్తుంది. వీటి నుంచి జెరూసలేం పోయినాడు అంటే వీడు. ఇక్కడుండే వాళ్ళు చెప్తేనే నేను విండేది, ఇంకెవరు వేరే వాళ్ళ గురించి చెప్తే నేను చెప్పాల్సిన అవసరం నాకేంటి? ఆటికి పోతానే ఆ హాల్లోకి ఎంటర్ అవుతా ఉన్నట్లే అట్లా అయిపోయినారంట. పిచ్చి పిచ్చి పట్టినోడు కాదు. అంటే నీకు ఇక్కడి నుంచి ఏముంది తెలిసినా ఆడంతా వాళ్ళు ధ్యానం చేస్తారు, ఆనందంగా ఉంటుంది అని నీ మనస్సులో ఉంది. ఎందుకంటే నువ్వు ఏ రోజైనా ఒక రోజైనా ఇంట్లో కూర్చొని ఒక రోజన్నా ధ్యానం చేసి వివేకం చేత ఆలోచన చేసి ఉంటే నీ ముఖానికి అదొకటి పట్టుండేది. నీ ముఖానికి అది తెలీదు, నీ ముఖానికి అది తెలీదు, నీ ముఖానికి అది తెలీదు. కాబట్టి అటుకు పోయినప్పుడు హాయిగా ఉంటుంది అని నువ్వు అనుకుంటున్నావు కదా, ధ్యానం చేస్తారు వాళ్ళని, అందుకని నీకు ధ్యానంగా ఉంది, హాయిగా ఉంది. ఇట్లాంటి వాళ్ళందరూ మీకు ఆదర్శ పురుషులు.
వేదాంత విషయం శంకరాచార్య స్వామి వారు చెప్పినటువంటి వేదాంత విషయాలు భగవద్గీత ప్రమాణంగా పెట్టుకుని అటువంటి భగవద్గీతను పెట్టుకోండి. ప్రదేశంలో భగవద్గీతను గురించి తెలుసుకోండి, ఉన్న తత్వాన్ని పట్టుకోండి, ఎలా ఆరాధించాలనో తెలుసుకోండి, భగవద్గీతలో చెప్పిన ప్రకారంగా ఆరాధించండి, భగవద్గీతలో చెప్పినట్లుగా కర్మయోగం చేయండి, భగవద్గీతలో చెప్పినట్లుగా ఉపాసన చేయండి, భగవద్గీతలో చెప్పినట్లుగా తెలుసుకోండి. అది మిమ్మల్ని ఉద్ధరిస్తుంది. మూఢనమ్మకాలతో పట్టుకొని మూఢంగా మీరు ప్రవర్తిస్తూ జీవితములను వృధా చేసుకోవద్దు. ఇంతవరకు ఎన్నో జన్మలు గడిచిపోయినాయి. ఇంతవరకు ఎన్ని జన్మలు గడిచినాయో మీకు తెలియదు. పోనీ ఇంతవరకు మీ వయస్సు ఎంతో గడిచిపోయింది, దగ్గరకు పడుతున్నాం. ఇప్పుడన్నా మేలుకో, మేలుకో జీవా, మేలుకో. చెప్తానది అర్థమవుతుందా? భగవద్గీతను పట్టుకో, భగవద్గీతలో భగవంతుడు చెప్పిన విధానాన్ని ఆశ్రయించు, భగవంతుడు చెప్పినట్లుగా కర్మయోగము చెయ్యి. కర్మయోగం, నిన్ను కర్మ చెయ్యొద్దనట్లేదు, కర్మయోగము చెయ్యి. నువ్వు చేసే పూజ కర్మయోగం కావాలా, నువ్వు చేసే నిత్య కర్మానుష్ఠానం కర్మయోగం కావాలా, నువ్వు చేసే నిత్య కర్మలు, నీ జీవితంలో చేసే ప్రతి కర్మ కర్మయోగం కావాలా. నువ్వు లేచి తిరుగు, వ్యవహారం చేయి, నువ్వు ఏమి చేసినా అది కర్మయోగం కావాలా. ఆ కర్మయోగం చెయ్యి, అప్పుడు నువ్వు బయటపడతావు. మూఢనమ్మకాల్లో పడి మూఢుడుగా మారిపోవద్దు, జీవితాన్ని వృధా చేసుకోవద్దు. చెప్పలేదనుకుని మీకు ఇంతవరకు తెలియక మీరు ఉన్నారు, చెప్పేదానికి మేము ఉన్నాం. భగవద్గీతను చెప్తున్నాం, భగవద్గీతలో ఉన్నటువంటి భగవంతుడు చెప్పిన విషయాలను చెప్తున్నాం, తెలుసుకో. మనస్సుని ఎలా పెట్టుకుంటే నువ్వు వివేకవంతుడు అవుతావో తెలుసుకో. అర్థమవుతుందా? వివేకము చేత మనస్సుని ఏకాగ్రము చేయాలనే కానీ వివేకము లేకుండా మనస్సుని ఏకాగ్రం చేస్తే అది ఏకాగ్రత కలిగినట్లుగా ఉంటుందే కానీ అది ఏకాగ్రత కలగదు. అది శమము, దమము, బాహ్యేంద్రియ నిగ్రహం. బాహ్యేంద్రియము అంటే ఇంద్రియాలు బాహ్యంగా ఉన్నాయి కదా, జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలు ఇవి బాహ్యంగా పోతున్నాయి కదా, ఇదంతా ఈశ్వరుడే, ఇదంతా ఈశ్వరుడే అనే దానికోసము నువ్వు తెలుసుకో. అందుకే నిన్న నిత్యం గురించి చెప్తున్నాం. నిత్యం అంటే ఏమిటో విచారం చేస్తున్నాం. ఇదంతా ఈశ్వరుడే, ఈశ్వరుడే అని చూడు. ఈశ్వరుడే అని చూస్తే ఈశ్వరుని యొక్క ప్రభావం, వైభవం నీకు అర్థమవుతుంది. ఈశ్వరుడే అని నువ్వు ఎప్పుడు గుర్తిస్తావో అప్పుడు నీకేమవుతుంది? ఎక్కడ పోయినా ఈశ్వరుడే.
ప్రహ్లాదుణ్ణి ఎన్ని ఇబ్బందులు పెట్టారు, ఎన్ని ఇబ్బందులు పెట్టినా అంతా ఈశ్వరుడే, అంతా ఈశ్వరుడే. ఆడ నారాయణని ప్రయోగించినారు, నేను ఈశ్వరుడిని ప్రయోగిస్తున్నా. నారాయణ ఈశ్వర అనేటువంటిది పేర్లు, పేర్లతో ఏముంది? పేర్లు తీసి వారగా పెట్టు. బ్రహ్మ. ప్రహ్లాదునికి ఎక్కడ చూసినా ఏమి బ్రహ్మయే, ఎక్కడ చూసినా బ్రహ్మయే. ఏమి జరగాలంటే అది జరుగుతుంది, జరగాల్సినదే జరుగుతుంది అని ఉన్నప్పుడు ఎలా ఉంటుంది చెప్పండి? జరుగుతుంది. పాము గరి చచ్చిపోవాలని ఉంది, సరే ఈశ్వరుని యొక్క అనుగ్రహము పాము గరి చచ్చిపోవాలనంటే నేను అనుకుంటే తప్పించుకోగలనా? కొండమంది నుంచి తోసి చంపేయాలని అనుకున్నారు, సరే ఈశ్వరుని అనుగ్రహం అయితే అలా జరగని. సముద్రంలో వేసేయాలనుకున్నారు, ఈశ్వరుని యొక్క అనుగ్రహం అయితే, అంటే అది ఈశ్వరుడు కదా. అన్నీ ఈశ్వరుని యొక్క వైభవములే, అంతా ఈశ్వరుడే కదా. ఈశ్వరుడే ఇదంతా అనేటువంటిదే ఇప్పుడు నిత్యము అనేటువంటి దాంట్లో విచారణ చేస్తున్నాం. మీకు విచారణలోకి వచ్చి అంత తెలుసుకుంటూ ఉంటే మీకు తెలుస్తుంది, తెలుసుకోండి. మేమైతే ఎక్కడ కానీ లోపం చేయట్లేదు, ఎక్కడ కానీ లోపం చేయట్లేదు. ఉన్న తత్వాన్ని మేము చెప్తున్నాం. మాకు ఎన్ని అడ్డంకులు వచ్చినా, ఏ విధముగా జరిగినా ఎక్కడ కానీ తగ్గే ప్రసక్తే లేదు. ఆచార్యులు చెప్పిన విధానాన్ని మేము ఆచరిస్తాం కానీ మూఢనమ్మకాల వైపు మేము వెళ్ళం. మూఢనమ్మకాలను తెలియజేసడమే మా పని. అర్థమవుతుందా? ఎన్నెన్న అడ్డంకులు కల్పించుకొని కాక, చివరికి కంఠము తెగిపోని గాక ఉన్న తత్వాన్ని చెప్తాం కానీ, ఉన్న తత్వాన్ని పట్టుకుంటాం కానీ వేరే దానిని పట్టుకోం. దాన్ని తెలియజెప్పడమే మా పని, అంతే. దాన్ని తెలుసుకోవడం, తెలియజెప్పడం, అంతే. కాబట్టి అది దమం. ఈశ్వరుడే సర్వము. నువ్వు ఇప్పుడు బావిలో మునిగినామని అనుకోండి, ఈతొచ్చు. బావిలో చూస్తే ఇప్పుడు నీకేం కనిపిస్తుంది చెప్పండి? మునిగినావు, కండ్లు తెరిచినావు. ఎప్పుడన్నా మునిగి కండ్లు తెరిచినారా? కండ్లు తెరిస్తే ఏం కనిపిస్తుంది? అంత నీళ్ళే, అంత నీళ్ళే. నీ చుట్టూ ముందర చూసినా నీళ్ళే, వెనక చూసినా నీళ్ళే, ఈ పక్క చూసినా ఆ పక్క చూసినా ఎక్కడ చూసినా నీళ్ళే. పైకి వచ్చినావు, చూస్తే నీళ్ళే, అంతా నీళ్ళే. ఈత కొట్టడం నేర్చుకో. అలాగే ఈశ్వరుడు, ఇదంతా ఈశ్వరుడు. ఈశ్వరుడు అనేటువంటి బావిలో ఇప్పుడున్నావు, దీంట్లో ఎలా ఈదలనో తెలుసుకో. అలా ఈదుటయే కర్మయోగం, అలా ఈదుటయే కర్మయోగం, అలా జీవించుటయే కర్మయోగం.
అది అంటే అక్కడ బావిలో ఉన్నప్పుడు నువ్వు ఈత కొట్టడం నేర్చుకుంటే మునగవు, మునుగుతావా? ఈత రాకపోతే మునిగిపోతావు. అక్కడ ఈత కొట్టడం నేర్చుకున్నట్లుగా ఇక్కడ జీవించడం అనేటువంటిది ఎట్లా? కర్మయోగం. జీవించుటయే కర్మయోగం. అది కర్మయోగం. అది ఎట్లా ఏంటి అనేది తెలుసుకో, అది కర్మయోగం. అలా జీవించు. తర్వాత ఉపరమణం. ఉపరమణం అంటే ఎంత ఈశ్వరుని యొక్క వైభవమే, అది చూచుటయే. ఇంతవరకు ఇంద్రియాలు మనస్సు అంతా కూడా విషయాల వైపు పోతా ఉన్నింది, దాన్ని అయా విషయాలు కాదు, ఇదంతా ఈశ్వరుని యొక్క వైభవమే అని చూచుట ఉపరమణం. తర్వాత తితిక్ష. తితిక్ష తితిక్ష. ఇప్పుడు పొద్దున్నే మీరేం తినలేదు, ఇప్పుడేం తినలేదు ఇంకా, కానీ మీరు నిన్న తిన్నారా లేదా? నిన్న తినినటువంటి ఆహారం యొక్క ప్రభావం ఈరోజు ఉంటుందా ఉండదా? నిన్న తిన్న ఆహారం యొక్క ప్రభావం ఈరోజు ఉంటుంది, ఉంటుంది, పనిచేస్తుందిగా. అలాగే ఇంతకు ముందు జరిగినటువంటి విషయాలు దాని ప్రభావం ఇప్పుడు మన మనస్సు మీద పనిచేస్తుంటాయి. దానిని చూచి నేను అప్పుడు అలా చేశాను, అలా జరిగింది, ఇప్పుడు ఇలా జరుగుతున్నది, ఇప్పుడైనా నేను తెలుసుకుని వాటి విషయాల్లో నేను జాగ్రత్తగా ఉంటాను. అర్థమవుతుందా? నేను చెప్తానేది మీకు బాగానే అర్థమవుతుందా?
అర్థమవుతుంది, నాకు అర్థమవుతుంది.
చూసుకోండి. ఆయన ఏందో ఎవరు వీరబ్రహ్మస్వామి చెప్పలేదంటనకపోయేరు అని ఒక ఉంది, తత్వం ఉంది. ఆయన తత్వాన్ని చెప్పాడు. ఆ తత్వాన్ని పాడడం కాదు, నేను చెప్తున్నా మీకు తత్వాన్ని చెప్తున్నానుగా, ఎట్లుండాలనో చెప్తున్నా, ఏమి చెయ్యాలనో చెప్తున్నా. చెప్పలేదంటనకపోయేరు మీరు అని ఇప్పుడు తత్వాన్ని 10 సార్లు పన్నావనుకో, ఏం ప్రయోజనం, ఏమొస్తుంది నీకు? కానీ నేను చెప్తున్నా, ఎట్లా ఉండాలనో చెప్తున్నా, ఎట్లా ఉంటే నువ్వు బాగుపడతావో చెప్తున్నా, ఎట్లుంటే నువ్వు ఆనందంగా ఉంటావో చెప్తున్నా, ఎలా ఉంటే నువ్వు మోక్షాన్ని పొందుతావో కూడా చెప్తున్నా. అర్థమవుతుందా? ఇది తెలుసుకో. తర్వాత శ్రద్ధ. శ్రద్ధ. ఈ మనస్సు ఏమవుతుందంటే ఈ విషయాలను చూస్తూ ఈ విషయాలు మునిగిపోతుంది, బాగా అలవాటైపోయింది దానికి. అందుకని ఈ శాస్త్ర విషయాలు, భగవంతుడు ఇదంతా దైవము ఈశ్వరుడే అనేటువంటి విషయం చెప్తే అది గుర్తురాదు, అక్కడ గుర్తురాదు. ఎందుకంటే దీని బలం అలా ఉంది. అందువలన ఏంటంటే ఇప్పుడు దీనిని పక్కలో పెట్టి ఈశ్వరుడు అని నేను గుర్తు తెచ్చుకోవాలని చేసే ప్రయత్నం ఉందే, ఆ ప్రయత్నం కోసము గురువు చెప్పిన దానిపైన ఖచ్చితంగా గురువు చెప్పినట్టు ఇది కరెక్ట్. అదేవిధంగా భగవద్గీత శాస్త్రం చెప్పిందిగా ఇది కరెక్ట్, శాస్త్రం చెప్పింది గురువు చెప్పినాడు, ఇవి రెండు కరెక్ట్ అని కూర్చోవడం, దాని మీద నిలబడ్డం ఉందే, అది శ్రద్ధ. ఏమైనా జరగనిగాక శబరిమాత, ఏమైనా జరగనిగాక రామచంద్రుల వారు ఇక్కడ వస్తారని గురువు గారు చెప్పినారు. చెప్పినారా లేదా? వారి గురువు గారు చెప్పినారు, అమ్మా రామచంద్రుడు వస్తారు, రామచంద్రుల వారు లక్ష్మణునితో కూడి వస్తారు, వారికి ఆతిథ్యము ఇవ్వుము అని చెప్పారు. ఈమె ప్రతిరోజు రామలక్ష్మణుల కోసం ఎదురు చూస్తూ ఉన్నది. ఎందుకు?
గురువు గారు చెప్పినారు కాబట్టి.
గురువుగారు చెప్పినారు, చెప్పింది జరుగుతుంది, జరిగి తీరుతుంది. ఎంత ఎంత దృఢమైనటువంటిదండి. అలా ఉండాలి. ఎప్పుడైనా ఆమె రాముని లక్ష్మణుని చూసిందా? చూడలేదు. వస్తారు వస్తారు వస్తారు. అసలు ఆయన ఎక్కడ పుట్టినాడో, ఎలా ఉండాడో, ఏ విధంగా ఉండాడో కూడా తెలియదు ఆమెకి. అలాగా ఇక్కడ మనం కూడా ఏం చేయాలి? భగవద్గీతలో భగవంతుడు చెప్పింది సత్యం, అది విచారణ చేసి తెలుసుకుంటున్నాం. గురువుగారు చెప్తున్నారు అది సత్యం. అది ఉన్నా చూడండి, ఎక్కడైనా సరే పోతే ఏదైనా సరే చేసేటప్పుడు భగవద్గీతలో ఏదో చెప్పింది నేను అలాగే చేస్తాను అని ఉండదే. గురువుగారు చెప్పారు.